నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి నిత్యాన్నదాన ట్రస్ట్కి భక్తుడు విరాళం అందించారు. మురమళ్ల గ్రామానికి చెందిన శ్రీ గొల్తి చంద్రశేఖరాచార్యులు దంపతులు శాశ్వత అన్నదాన పథకానికి 10,001 రూపాయి విరాళం ఆలయ సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ అభినందించారు. తొలుత వీరికి ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు ప్రత్యేక దర్శనం అందించి స్వామివారి శేషవస్త్రం, చిత్రపటం, ప్రసాదం అందించారు. నిత్యం స్వామివారి ఆలయంలో రాత్రి కళ్యాణానికి విచ్చేసే భక్తులకు శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ ద్వారా నిత్యాన్నదాన పథకాన్ని దేవస్థానం ఏర్పాటు చేసింది. ప్రతిరోజు వందల మంది భక్తులు నిత్యాన్నదానంలో పాల్గొంటూ ఉంటారు.
దర్శయామి. హర హర మహాదేవ్ శంభో శంకరాజాధిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం why may కామాన్ వేదాయ స్మహ.
జైలు పెట్టుకోండి.
కవర్ కూడా ఇచ్చాను, కవర్ కూడా ఇచ్చాను.